Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారము. నా పేరు పి మధువాణి. నేను అఖిల భారతీయ సమన్వయ ఉప్పునీటి పరిశోధనా స్థానము కేంద్రంలో ప్రధాన శాస్త్రవేత్తగా మృత్తికా విభాగంలో పనిచేస్తున్నాను. ఈరోజు మనం భూగర్భ జలం వినియోగంలో ముఖ్యంగా ఈ బావుల నిర్మాణంలో పాటించవలసిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాము. బావుల నిర్మాణం వేసవి కాలంలో నీటి మట్టం బాగా క్రిందకు దిగినప్పుడు మాత్రమే వేసుకోవాలి. అందువలన వేసవిలో కూడా కొంతమేర నీటిని పొందటానికి అవకాశం ఉంటుందన్నమాట. రంధ్రంలో ఉన్న మట్టి పైపులను కలిపి అమర్చినప్పుడు తప్పనిసరిగా మనము పైపు క్రిందకు దిగ్గా అమర్చి పైపులోకి ఇసుక లేదా వేరుగా చూసుకోవాలి. దరువు పద్ధతిలో బావులు నిర్మించినప్పుడు బావికి ఎనభై నుంచి నూట ఇరవై ఉండేటట్లు చూసుకోవాలి. మీటర్ల దూరం ఉంచుకోవాలి బావికి బావికి. ఇందువల్ల గొట్టంలో ప్రవేశించుటకు నీరు ఇతర బావుల నుండి చాలా తక్కువగా ఉంటుంది. అలాగే బావుల నిర్మాణానికి ముందు విధిగా భూమిలో నీటి నాణ్యత అంటే నీటి వ్యవసాయానికి యోగ్యత పరీక్షలు అనేది తప్పనిసరిగా చేసుకోవాలన్నమాట. అట్లాగే ఈ నూతన పద్ధతిలో మనము బావి నిర్మాణానికి అయ్యే ఖర్చు వివరాలు కూడా చూసుకుందాము. ఈ పద్ధతిలో బావి నిర్మించడానికి సుమారు యాభై వేలు ఖర్చు అవుతుంది. ఈ ఖర్చు ముఖ్యంగా మనం అమర్చే పైపు సైజులు బట్టి, ఆ లోతును బట్టి, మళ్ళీ దానికి అవసరమైన మట్టి పని మీద ఆధారపడి ఉంటుంది. వేసవిలో నీటి మట్టము ఒకటి పాయింట్ ఏడు ఐదు మీటర్ల లోతు పైపునప్పుడు పైపులు రెండు పాయింట్ లోతులో అమర్చుటకు బావి సుమారు యాభై వేలు ఖర్చు అవుతుందన్నమాట. అలాగే మూడు మీటర్ల లోతు అమర్చు అరవై వేలు ఖర్చు అవుతుంది. ఈ ఆధునిక ధర పద్ధతులు దాదాపు వందకు పైగా వ్యవసాయ బావులు మరియు మంచినీటి సేకరణ బావులను ప్రకాశము, గుంటూరు మరియు పశ్చిమ గోదావరి జిల్లాలో నిర్మించడం జరిగింది. ఈ సంస్థ తరపున మన రాష్ట్రంలో దాదాపు డెబ్బై వేల హెక్టార్లు ఇసుక నేల ఇసుక నేలల్లో ఈ బావులు నిర్మించుకోవచ్చు. సో ఈ పద్ధతి వలన లాభాలు మనం చూసినట్టయితే ఈ పైనున్న ఈ మంచినీటి బావుల ద్వారా పైపుల ద్వారా సేకరించటం వలన ఉప్పు నీరు పైకి వచ్చే అవకాశం ఉండదన్నమాట. అలాగే ఉప్పు నీరు పైకి ఎప్పుడైతే వచ్చే అవకాశం లేదో నేలలు చౌడు బారకుండా పంటకు అనువుగా తయారవుతాయి. అలాగే నీటి మట్టము పైప్ లైన్ కన్నా క్రిందకు పడిపోయినప్పుడు కూడా భూగర్భ జలాలు అతిగా వినియోగించుకునే అవకాశం ఉండదు. అలాగే దొరువుల నుండి నీరు ఆవిరి ద్వారా వృధా కావటానికి అవకాశం ఉండదు. అలా దరువుల క్రింద వృధాగా పోయే సోద్యానికి యోగ్యమైనటువంటి భూమిని మనము పరిరక్షించుకోవచ్చు. అట్లాగే ఆధునిక నీటి పరికరాలతో అంటే మనము స్ప్రింక్లర్ ద్వారా కానీ డ్రిప్ పద్ధతి ద్వారా కానీ నీటిని కూడా వినియోగం చేసుకోవచ్చు. తక్కువ నీటితో మనం ఎక్కువ దిగుబడులు సాధించుకోవటానికి అవకాశం ఉంది. అలాగే వ్యవసాయంలోని సాగుకే కాకుండా గ్రామీణ ప్రాంతంలో మంచినీటిని సరఫరా చేయటకు కూడా ఈ బావులు ఎంతగానో ఉపయోగపడతాయి అన్నమాట. బావి నిర్మాణానికి అవసరమైనటువంటి పరికరాలు కూడా ఒకసారి చూద్దాము. ముందుగా మనకి సిమెంట్ వరలు కావాలి, నాలుగు నుంచి ఐదు అడుగుల వ్యాసం గల వరలు. అలాగే ఐదు అడుగులు వ్యాసం గల మట్టి పైపులు కానీ పీవీసీ పైపులు కానీ కావాలి, కొబ్బరి పీచు కావాలి, గులకరాళ్ళు కావాలి, చిప్స్, అలాగే అడుగు వెడల్పున్న ప్లాస్టిక్ షీట్లు కావాలన్నమాట రంధ్రాలను కవర్ చేసుకోవటానికి. సో ఈ బావులే కాకుండా గొట్ట బావులు కూడా మనం ఈ విధంగా రైతులు వాడుకంలో ఉన్నాయి. అలాగే ఈ గొట్ట బావులను లోతుగా వేసుకొనవచ్చు, తక్కువ లోతులో వేసుకోవచ్చు, తక్కువ లోతులో రెండు లేక మూడు గొట్ట బావులు కూడా కలిపి వేసుకోవచ్చు. ఈ లోతుగా వేసే గొట్ట బావుల ద్వారా రెండు డెసి సైమన్స్ ఉన్న కన్నా అధిక లవణ సాంద్రత కలిగిన నీరుతో వేసుకొని పంటలకు హాని కలిగే అవకాశాలు చాలా తీర ప్రాంతంలో ఉన్నందువలన పద్నాలుగు నుంచి పద్దెనిమిది అడుగుల లోతు నిర్మించే గొట్ట బావుల ద్వారా పంపుకు గంటకు సుమారు పద్నాలుగు వేల లీటర్ని మనం మంచినీటితో మూడు గంటల పాటు డ్రిప్ స్ప్రింక్లర్ పద్ధతిలో అందించవచ్చు. ఈ విధంగా గొట్ట బావి నుండి ఉదయానికి ఒకసారి, మళ్ళీ సాయంత్రం ఒకసారి మూడు గంటలు మించకుండా మొత్తం ఎనభై ఆరు వేల లీటర్లు మనము ఈ గొట్ట బావులను కూడా వాడుకోవటం వల్ల నీటి సాంద్రతలో పెద్దగా మార్పు రాదు. అట్లాగే నేల స్వభావంలో కూడా పెద్ద మార్పు రాదు. అట్లాగే ఈ గొట్ట బావుల్లో నీటి లవణ సాంద్రత నాలుగు నుంచి ఆరు మీటర్ల లోతు ఉంది. అలాగే ఎనిమిది నుంచి నలభై ఆరు శాతం కూడా పెరిగే అవకాశం ఉన్నది. తక్కువ లోతు వేసే గొట్ట బావుల వల్ల హెక్టార్కి ఐదు నుంచి ఐదు కాక అదే రెండు లేక మూడు లోతుల పంపు నీరు వాడితే మిరప, వివిధ కూరగాయలు, నారుమళ్ళ పంటలకి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఈ పద్ధతిలో గొట్ట బావులు నిర్మించుటకు సుమారు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలకు ఖర్చు అవుతుంది. రెండు లేక మూడు గొట్ట బావులు వేసేవాడు ఉండటం వల్ల గొట్టంలో గాలి చేరుట మరియు ఇతర సమస్యల వల్ల పెద్దగా వాడకంలోకి ఈ గొట్ట బావులు రాలేదన్నమాట. మనం చివరిగా ఏం చెప్పుకోవచ్చు అంటే గొట్ట బావుల కన్నా కూడా ఈ ఆధునిక దరువు పద్ధతిలో బావులు నిర్మాణం చేసి మంచినీటి సేకరణ బావులు నిర్మించడం వల్ల తీర ప్రాంత పర్యావరణ వ్యవస్థ రక్షించడానికి కాకుండా అలాగే ఎక్కువ మోతాదులో మనం నాణ్యత కలిగిన మంచినీటిని పైకి తీసుకొని పంటలకి సాగునీరుగా ఉపయోగించుకోవచ్చును. అలాగే ఈ బావులు నిర్మించుటకు మనం అవసరమైనటువంటి సాంకేతిక సహాయానికి మరియు ఇతర వివరాలకు మనం మీరు తప్పనిసరిగా బాపట్ల ఉన్న ఉప్పునీటి పరిశోధనా కేంద్రం వ్యవసాయ కళాశాల ఫారంలో ఉన్నది ఇది, ఇది ఇంజనీరింగ్ కళాశాల బాపట్ల వారిని కూడా సంప్రదించి మీకు అవసరమైన సాంకేతిక పరిజ్ఞానం కోసం సంప్రదించవచ్చును. సో ముఖ్యంగా మనకి ఈ జలం అనేది చాలా ఇంపార్టెంట్. నీరు అనేది తప్పనిసరిగా మనం వాటర్ని జాగ్రత్త చేసుకోగలిగితే మన అందరికీ శ్రేయస్కరం. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాను.